హరి,
ఏం చేస్తా, అన్నీ రావట్లే నాకు.
ఎవరు Cheating చేస్తున్నారు గేమ్లో?
ఎవరు చేయట్లేదు. అమ్మ ఇది మరి ఓవర్ యాక్షన్ చేస్తుంది.
Banana banana.
ఎందుకంటే మమ్మీ అమ్మమ్మ ఇక్కడ, అమ్మమ్మ అమ్మ విష్ణు ఇక్కడికి వచ్చినారు, నేను అమ్మ ఇక్కడికి వచ్చాను.
ఇంకమ్మాయి. Hi friends, hi friends. Hi. మనుషులు కనపట్లేదే.
అమ్మమ్మ పాతయ్యే.
ఒక్కగా మన చేతులు కాళ్ళే కానొస్తాయి. వీళ్ళేంది ఎంత మనుషుల్లాగా ఉన్నారు?
స్టార్ట్.
స్టార్ట్ స్టార్ట్ కాదు.
April fool.
ఇస్తారే.
హరి, మనుషులు ఎవరు కనిపించట్లేదు హరి.
నిన్న ఏంటి వీళ్ళు పద్దాక?
పెట్టు పెట్టు పెట్టు. కాదే,
ఏ పిచ్చి నీకు, పిచ్చోళ్ళు
Start
నువ్వు ఫస్ట్ అయ్యాము.
ఉన్నట్టున్నారు.
స్టార్ట్.
start.
కావాలంటే చూసుకోవచ్చు. Four apples. Start.
So first గెలిచింది విష్ణు ప్రియ.
అది ఏదో Cheating చేసి గెలిచాడు.
లేదు, మేము అసలు Cheating చేసామా?
Hi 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 hello.
Cheating చేసి గెలిచారు guys.
మేము Cheating చేయలేదు గైస్.
సో గైస్,
చెప్పండి.
Hi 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 hi.
దీనికైతే బొక్క పెట్టాను. ఇప్పుడు నీళ్ళు ఎలా వస్తాయి చూడండి. ఈ రెండింటికి కూడా బొక్క పెట్టాలా,
ఉండదు తల్లి.
ఇట్లాంటి పిచ్చి అన్ని పెడితే వాళ్ళు చూడరు మమ్మీ.
ఎందుకంటే బాడీలో ఓపెన్ చేసే పని ఉండదని.
పెట్టి
నాకు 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 దానికి ఫస్ట్ పెడతావు చూడు.
సో గాయస్, ఇప్పుడే భోజనానికి వచ్చేసాం అనమాట. లంచ్ టైం అయింది కాబట్టి ఇవాళ మా స్పెషల్ ఏంటో మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ వేడి వేడి
సో గేమ్ అయితే సగంలోనే ఉంది, ఇంకా ఆడాలి గేమ్.
నాని కలిసి
తినేసి స్టార్ట్ చేస్తాం.
సో తినేసి స్టార్ట్ చేస్తాము. ఇప్పుడైతే రైస్ చూద్దాము. ఉండు ముందుకే
చల్లారాలి.
సరే కానీ వాటర్ మమ్మీ తేవా?
బాటిల్ ఉంది కదా, బాటిల్ తీసుకో.
ఆ బాటిల్లో తాగువే.
వద్దు, హరి పట్టిన బాటిల్ నేను తాగాను.
ఏం వైదు. సో గాయస్, సాంబార్తో మేము భోజనం అయితే లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాం అనమాట.
హరి చూడు, హరి చూడు,
సాయంత్రం ఏం తింటామో మళ్ళీ చూపిస్తాను నేను.
ఇదే పని అనమాట.
ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇస్తాను, ఏం తింటున్నాను ఏంటి అని చెప్పేసి. సో ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళీ స్టార్ ఆట అయితే కంటిన్యూ చేస్తాము.
మళ్ళీ సాయంత్రం బయటికి వెళ్తాం.
ఎప్పుడు దాకా అని అంటే ఏ ఉండండి, ఎప్పుడు దాకా కంటిన్యూ చేస్తామంటే నిద్ర వచ్చేదాకా ఆడతాం స్టార్ ఆట. సో స్టార్ ఆట అయిపోయిన తర్వాత నిద్రపోతాము, తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ తింటాము, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాను, మళ్ళీ నెక్స్ట్ స్టార్ ఆటలో మళ్ళీ కలుద్దాం. Bye guys.
ఇచ్చుకోవాలి.
ఇచ్చుకోవాలి. ఇదిగోండి నా భోజనం, లంచ్ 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 లంచ్.
ఇది నాది, అది మా చెల్లిది.
Bye bye.
అమ్మమ్మ వచ్చి కూర్చుంది. ఇది ఈవినింగ్ నేను స్నానం చేసేసా.
సో గాయస్, ఇదైతే సాయంత్రం అయిపోయిందనమాట. మేమైతే భోజనాలు అన్నీ తినేసి టిఫిన్లు, ఇక్కడైతే మళ్ళీ స్టార్ అయితే మొదలు పెట్టేసాము, గేమ్ ఆడుతున్నాము. సో మార్నింగ్ అయితే ఇంకా మేము తిన్న తర్వాత ఆడలేదనమాట, నిద్రపోయాము.
అమ్మ ఇదిగో ఇదిగో మమ్మీ,
సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసామన్నమాట.
భలే వచ్చిందమ్మా.
హరి,
నా తప్పేం పని ఉంది హాలిడేస్.
మా హరి వేసింది హెయిర్ స్టైల్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇదిగో ఇప్పుడు మేము ఆడేదైతే రాముడు సీత అన్నమాట.
ఏది
లెక్క
ఇప్పుడు రాముడు సీత ఆడుతున్నాము.
లక్ష్మణుడు వాళ్ళు
రాముడు ఎవరికి వచ్చారో చూద్దాము. So three times four times నుంచి నాకే వస్తుంది రాముడు.
రాముడు నేను.
సీత ఎవరు? రాముడు మా అమ్మంట, సీత ఎవరు? ఎవరు ఎవరు చెప్పండి.
నువ్వే రేవతి.
ఓ నీ అమ్మ, అవునే. సో గాయస్, నేనే సీత.
అది నేనే చెప్పా.
అయితేనేమో రాముడు వస్తుంది, లేకపోతే నేను సీత వస్తుంది.
అలా అలా పింపుల్ వచ్చింది గాయస్ చూడండి.
సో ఈ ఆటలో ప్రత్యేకత ఏమిటి అంటే, ఇప్పుడు మా హరి ఇది ఇప్పుడు చిట్టీలన్నీ గిలకరిచ్చేస్తుంది అనమాట. అది భలే ప్రత్యేకంగా వేస్తుంది, మీరు చూడండి నవ్వు వస్తుంది.
నా ఇప్పుడు తలకాయ ఇప్పి. ఏ తలకాయ ఇప్పి.
ఇప్పుడు ఊగిపోవాలి హరి నువ్వు. Ready, one two three start. ఏం అది అట్ట చేస్తుంది?
విష్ణు నీ దండం పెడతాను తల్లి.
అమ్మా
ఆ పైన ముసలోళ్ళు వాళ్ళు సచ్చేటట్టు వాళ్ళు.
చచ్చిపోలే అడగాలంట.
అరే కాదులే, అరే వాళ్ళు ముసలోళ్ళు సచ్చేటట్టు.
మరి విష్ణు హరి అంటే మినిమం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఉండాలా చీటి అమ్మ రాముడు నాకే వచ్చింది.
ఏమంటాడు ముసలోళ్ళు సాగబట్టడమా?
సో గాయస్
రాముడు నాకే.
అది కాదురా, అది ముసలోళ్ళు సాగబట్టడమా?
అమ్మ నా చేతులు చల్లగున్నాయా?
అవును,
అరే వాళ్ళు దండం పెడుతున్న కేకలు అయిపోకుండా అంటే ఆ కేకలు ఎదురు తండ్రు తండ్రి.
ఇటు చూపించు.
నువ్వు అనే కొద్దీ అది డబల్ చేస్తుంది.
ఏం డబల్ చేయటం? వాడు ముసలోళ్ళు మా తల్లి చూడటానికి వచ్చారు.
అమ్మ మీరు కూడా ముసలి లేక ఉండట్లేదు మీరు నా గోలకి అచ్చం కరెక్టే కదా.
మేమంటే మనవరాలు కాబట్టి మేము తట్టుకుంటాం, బయట వాళ్ళకి ఏం పని విష్ణు? అరే
రాముడు ఎవరు?
రాముడు నేనేనే.
సీత ఎవరు?
మా ఫస్ట్ ఓపెన్ చేయు.
వాళ్ళిద్దరు
నేను చేస్తా, నువ్వు చెప్పు అమ్మా.
ఇంకా చెప్పను నేను.
కదా రే, నేను ఓపెన్ చేస్తే ఏంది?
అదే అయిపోయింది
చెప్పండి, రాముడు ఎవరు? విష్ణు రాముడు, సీత ఎవరు?
పలుకు. Hi hi hi.
Hari భలే యాక్టింగ్ చేస్తుంది అసలు మామూలు లేదు.
హరి నిజంగా ప్రామిస్ కన్ఫర్మ్ చెప్పు
కన్ఫర్మ్ కన్ఫర్మ్.
Confirm confirm మరి.
confirm.
కన్ఫర్మ్ అది.
Yes.
మా హరి సీత, నేను లక్ష్మణుడు.
అనుకున్నా అమ్మ రెండు రెండు.
లక్ష్మణ్ లక్ష్మణుడు నేను
అదే ఇక సీత వచ్చినప్పుడల్లా తిండి లేదు, అర్థం పెట్టుకుంటుంది తిండి. సీత వచ్చినప్పుడల్లా అదే
అమ్మా
ఇప్పుడు మళ్ళీ ఊగిపోద్ది రెండోసారి మీకు చూస్తూ చూపిస్తున్నాను. ఫస్ట్ సారి ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు చూడండి,
మీరు నా నవ్వులు భయపడకూడదు.
అట్లుంటది హరితో. మినిమం
అది
డిగ్రీ
అయ్యో నీ మీద మరి చూసుకో.
మా హరిని అర్థం చేసుకోవాలంటే మీరు మినిమం డిగ్రీ దాకన్నా చదివి ఉండాలి.
రండి. నడవడం.
ఓకేనా గాయస్?
ఏసీ రిమోట్ ఏడుంది?
రాముడు
నువ్వా రాముడు?
సీత విష్ణు.
అమ్మాయి ఏసీ రిమోట్
కన్ఫామ్
పక్కా
ఒక ఐదు నిమిషాలు ఆగు, మళ్ళీ ఆనకి వేసుకోవాలిగా.
కన్ఫర్మ్.
కన్ఫామా?
పక్కా.
విష్ణు
అమ్మమ్మ సీత confirm
కన్ఫామా?
కానీ ఓ సీది సాడి.
ఏ అక్కడ ఏంది ఉంది hello Venkamma, అక్కడ ఉంది చూడు,
hundred percent confirm, two hundred percent confirm.
లేదు,
చూడు ఉంటుంది.
కాదు
ఇక్కడ ఎక్కడ ఉంది చూడు. అది ఆరు
అమ్మమ్మ నువ్వే, అమ్మమ్మ నువ్వే,
మళ్ళీ వేసుకోవాలి కానీ.
అక్కడ నా అమ్మనే కనపడతారు.
అమ్మమ్మ నువ్వేనా?
హలో వెంకమ్మ,
ఎవరో చెప్పు అంటున్నా.
నువ్వే.
నేనే
నువ్వేనా?
నేను
సో ఇట్లానే కొనసాగుతూ ఉంటుంది
అమ్మ.
అమ్మ అయ్యవా
మా గేమ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye guys.
అయ్యవే.
ఒక్క నిమిషం లైవ్లో ఉన్నాం, ఒక నిమిషం. సాయంత్రం రేపు ఉదయం తీయమని పెట్టలేదు, సాయంత్రం.
చికెన్.
అదే వంద కూడా.